Sonia, you're also from the industry, public స్పేస్లో ఇప్పుడు మాటలు అందరంటే you felt bad. ఒక ప్రముఖ పొలిటీషియన్, రాష్ట్ర మంత్రి, ఒక అనదర్ పొలిటీషియన్ కేటీఆర్ గారికి సమంతకి మధ్య ఉండే ఒక ఏదో ఏదో ఉందని చెప్పి ఆవిడ చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ గారు. చాలామంది అప్సెట్ అయ్యారు. Because ఒకటి నిజానిజాలు తెలియకుండా అసలు ఒక ఆడపిల్ల గురించి అలా అనడం అండ్ ఒక బాధ్యత గల ఎక్స్ మినిస్టర్, ఫార్మర్ మినిస్టర్ గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. What do you feel?
Also అది చూసాను సురేఖ, నేను కూడా చాలా దగ్గర. అండ్ I don't know అసలు what made her speak like that.
నేను కూడా చాలా close, అదే.
But being women and also like ex minister, sorry, minister పొజిషన్లో ఉండి, పొజిషన్ ఏదైనా సరే కానీ అసలు సమంత గారి గురించి మనకి ఏం తెలుసు? అసలు వాళ్ళిద్దరికి ఏమైంది, వాళ్ళ పర్సనల్గా ఏమైంది అనేది మనకి ఎవరికి తెలియనప్పుడు it is very bad to comment like that. And అంత ఏదో లైక్ పక్కనే ఏదో నాగ చైతన్య కదా వచ్చి, నాగ చైతన్య గారు వచ్చి చెప్పినట్టు మొత్తం స్టోరీ అంతా చెప్పడం అనేది అసలు ఆక్వర్డ్ ఉండే నాకైతే.
correct. చాలా.
అన్ఫేర్ లైక్ అట్లా మాట్లాడడం అనేది. అండ్ అదే అవన్నీ కూడా కొంచెం సెన్సిటివ్ ఉంటే, అక్కడి నుంచి కూడా పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా కొంచెం సెన్సిటివ్ ఉంటే బెటర్ ఉంటుంది అని అనిపిస్తుంది నాకైతే.
I think పెద్దవాళ్ళు అందుకే, ఎందుకంటే ఎందుకు బాధ వేస్తుందంటే పాప అమ్మాయి ఏదో she went through family crisis,
Yeah! Lot of turmoil. ఆమె పాపం కమ్బ్యాక్ చేసింది. ఎట్లా ఎంత కరేజియస్గా, ఎంత హెల్త్ ఇష్యూస్ ఉండి అని చేసినప్పుడు ఆమె అవన్నీ అవి మాట్లాడుకోవాలి కదా మనం.
health issues ఉన్నాయి.
ఆమె అసలు ఎట్లా కమ్బ్యాక్ చేసిందిరా, అసలు ఎంత ఎన్ని ఇష్యూస్ ఉన్నా, పర్సనల్గా ఎంత ఉన్నా కూడా ప్రొఫెషనల్గా పుట్ ఫార్వర్డ్ చేయలేదు, ప్రొఫెషనల్గా ఎఫెక్ట్ చేసుకోకుండా ఎంత మంచి జర్నీ చూపించిందిరా, అది కదా మనం మాట్లాడుకోవాలి. ఆ కరేజియస్ మూవ్స్కి కదా మనము అప్రిషియేట్ చేసుకోవాలా. ఇవన్నీ అసలు ఏం తెలియంది, అసలు ఏం జరిగిందో తెలియదు, అసలు నిజం ఏంటిదో అబద్ధం ఏంటిదో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే ఎట్లయితుంది?
అదే
And people take that like ఈవిడే అన్నదంటే నిజమై ఉండొచ్చు వీళ్ళే అనుకుంటారు.
అని అనుకుంటారు. అదే కదా బాధ.
అది కదా.
బట్ ఎనీవే కేసులు పెట్టారు, డెఫమేషన్ ట్వీట్ చేశారు కేటీఆర్ గారు. But I think she also apologized. But it's sad that అసలు ఇన్ the first place మాట్లాడకూడదు. నాకు కూడా సురేఖమ్మ చాలా క్లోజ్, బాగా తెలుసు. ఆవిడ యూజువల్లీ అట్లా మాట్లాడరు, ఎందుకు మరి ఎందుకు అట్లా అన్నారు అదే.
అదే కదా, చాలా చూసి మాట్లాడతారు ఆవిడ మామూలుగా.
అవును అవును.
బట్ ఏమైందో మరి, ఏం ఇష్యూస్ కానీ.
Anyway, that's life I guess.